వి నైన్ న్యూస్కి స్వాగతం. నా పేరు కిరణ్ కుమార్. ఇప్పుడు హెడ్లైన్స్. విశాఖ ఆర్కే బీచ్ వద్ద నుండి వైఎంసీ వరకు టెన్త్ కే రన్ రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా రవి సిద్ధార్థ ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం ఘనంగా జరిగింది.
మిత్రులారా, మరి కాసేపట్లో మన కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం. దయచేసి.
ఆ విశ్లేషకులు మనోహర్ సార్ మాట్లాడిన తర్వాత మనం అక్కడ నుంచి లెఫ్ట్ అవుతాం కాబట్టి
దయచేసి మగవాళ్ళు ఎవరు కూడా ముందెళ్ళొద్దు, అందరూ వెనక్కుండిపోండి. మహిళలు పిల్లలు మాత్రమే వెళ్ళండి. మహిళలు పిల్లలు మాత్రమే ముందు. అన్న నాగరాజు వెనకొచ్చండి, బయలుదేరండి. మీరు మీరు బయలుదేరండి, వాళ్ళ వెనకాల వెళ్ళండి. బ్యానర్ బయలుదేరండి స్లోగా.
జై భీమ్, జై భీమ్ అండి. నా పేరు కె శ్రీహరిరావు, స్టేట్ బ్యాంక్లో సీనియర్ మేనేజర్గా చేస్తున్నాను.
అక్కడ వ్యాన్ పంపించండి. సోదరులు అందరూ, తమ్ముడు తమ్ముడు సూర్యుడు లైన్లోకి వచ్చి సూర్య వాళ్ళందరినీ వెనక్కి పంపించు, వాళ్ళందరినీ వెనక్కి పంపించు.
నేను భీమసేన యోధుల్లో నేను ఒక యోధుల్ని.
దయచేసి అక్కడ ఉన్నటువంటి మహిళలు తప్ప మిగతా వాళ్ళందరూ వెనక్కి వెళ్ళిపోండి ప్లీజ్.
భీమసేన అధ్యక్షుడైనటువంటి రవి సిద్ధార్థ గారి ఆధ్వర్యంలో గత తొమ్మిది సంవత్సరాలుగా నిర్విరామంగా నిర్వహిస్తున్నటువంటి
మహిళలు తప్ప మిగతా వాళ్ళందరూ వెనక్కి వెళ్ళిపోవాలని కోరుతున్నాం. మహిళా సోదరి మనులు తప్ప, పిల్లలు తప్ప మిగతా వాళ్ళందరూ బ్యానర్ వెనక్కి వెళ్ళిపోవాలని కోరుతున్నాం. మహిళా మహిళలు పిల్లలు తప్ప మిగతా వాళ్ళందరూ దయచేసి బాబాసాహెబ్ విగ్రహం బ్యాక్ సైడ్ వెళ్ళిపోండి.
రన్ అన్నది దిగ్విజయపరిచి దీన్ని దీంట్లో పార్టిసిపేట్ చేయడానికి యోధులతో పాటు వారి కుటుంబ సభ్యులు, బా విశాఖపట్నం యొక్క ప్రజానీకం నీల సముద్రంగా సముద్రం ఒడ్డున కనబడుతున్నది.
మనం కార్యక్రమాన్ని స్టార్ట్ చేసుకుందాం అని వెళ్ళిపోండి అన్న, బ్యాక్ వెళ్ళిపోండి, అందరూ వెనక్కి వెళ్ళిపోండి, బ్యాక్ వెళ్ళిపోండి, అందరూ అందరూ వెళ్ళిపోండి, అందరూ అన్న బ్యాక్ సైడ్, బ్యానర్ బ్యాక్ side వెళ్ళిపోండి సార్, అందరూ వెళ్ళిపోండి.
అందరికీ కూడా కనబడుతున్న సందర్భంగా నేను అందరికీ జై భీమ్ తెలియజేస్తూ, ఈ ఆధ్వర్యంలో భారత రాజ్యాంగాన్ని ప్రధానంగా ప్రతి ఒక్కరికి అవగాహన కల్పించే విధంగా భారత రాజ్యాంగం యొక్క స్ఫూర్తిని తీసుకొని మన భారతదేశాన్ని ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో రవి సిద్ధార్థ గారు చేస్తున్నటువంటి కృషికి అభినందన తెలియజేస్తున్నాను ముందుగా.
మహిళా మనులు పిల్లలు తప్ప మిగతా వాళ్ళందరూ వెనక్కి వెళ్ళిపోండి అన్న, బ్యాక్ వచ్చేయండి, వెనక్కి వచ్చేయండి, బ్యాక్ వచ్చేయండి. మహిళలు పిల్లలు ముందుండండి, మహిళలు పిల్లలు ఎవరైనా వెనకుంటే ముందుకు వచ్చేయండి.
అలాగే అండగా ఉంటూ ప్రతినిత్యము ఆయన చేస్తున్నటువంటి కార్యక్రమాల్లో పాల్పంచుకుంటూ వారి యొక్క వారికి సహాయ సహకారాలు అందించడంలో మా యొక్క కుల రహిత సమాజాన్ని కల్పించవచ్చు, తీసుకురావచ్చు అన్న ఉద్దేశంతో భారత రాజ్యాంగ భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఆశయాల్ని ముందుకు తీసుకెళ్లడంలో తన వంతు కృషి జరిపిస్తూ ప్రత్యేకంగా జైభీములు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ఈశ్వర్ ఈశ్వర్ ఇక్కడ ఇక్కడ సౌండ్ ఎక్కడ ఇలా సార్ వెళ్ళిపోండి సార్, మీరు ఉన్నారు సార్, ముందు ఉండండి. వాలంటీర్స్ ఉండండి.